హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే షాప్సీలో నేను ఫోన్ పౌచెస్ ఆర్డర్ పెట్టాను. సో అవి ఎలా వచ్చాయో ఏంటో చూద్దరు కానీ మార్నింగ్ మార్నింగే వచ్చారండి. సో దాన్ని రిసీవ్ చేసుకున్నాను. ఎంత క్వాలిటీ వచ్చాయో ఏంటో కొంచెం మా మమ్మీ డాడీకి కొంచెం కింద పడిన మొబైల్ కూడా డ్యామేజ్ అవ్వకుండా తీసుకున్నాను అనమాట. అవి ఎలా వస్తాయని కొంచెం టెన్షన్తో చూస్తున్నా. ఇది నేను షాప్సీలో ఆర్డర్ పెట్టాను. లింక్స్ కావాలంటే చెప్పండి, నేను ప్రొవైడ్ చేస్తాను. రెండు ఒకేసారి వచ్చేసాయండి. చాలా ఎర్లీ డెలివరీ అండ్ చాలా బాగా వచ్చాయన్నమాట. నేను ఓపెన్ చేస్తున్నప్పుడు నాకు చాలా ఎగ్జైట్గా ఉంటుంది. నాకు ఏమైనా పార్సల్స్ ఓపెన్ చేసేటప్పుడు చాలా ఎగ్జైట్మెంట్తో నేను ఓపెన్ చేస్తాను అనమాట. సో ఈసారి ఈజీగానే వచ్చాయి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే please do subscribe my channel. And చూసారు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో, చాలా ప్రీమియం క్వాలిటీతో వచ్చాయండి, చాలా బాగున్నాయి. షాప్సీలో కానీ మీషోలో కానీ ఈ మధ్య ఆర్డర్ పెడుతుంటే మంచి మంచి వస్తున్నాయండి. కొంచెం డ్యామేజ్ లేకుండా నీట్గా ప్యాక్ చేసి నీట్గా వస్తాయి అన్నమాట. నేను రెండు పౌచ్లు ఆర్డర్ పెట్టాను. ఇది పోకో ఎం టూకి ఫోన్కి అనమాట. ఇవి చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి పౌచెస్లో. ఇవైతే కొంచెం వాళ్ళకి క్యారీ చేయడానికి బాగుంటుంది, కింద పడినా సరే అంత డ్యామేజ్ అయితే ఉండదు కదా అని చెప్పి తీసుకుని ఇటు సైడ్ అన్నీ ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు మనీ అలాంటివి అనమాట. కొంచెం చూడటానికి కూడా ఒక మంచి లుక్ ఇస్తాయి అవి ఆ పౌచెస్. సో ఆర్డర్ పెట్టమంటే నేను ఆర్డర్ పెట్టాను. ఎర్లీ మార్నింగ్ వచ్చేసారండి వాళ్ళు, టెన్కి అలా వచ్చేసారు. చూస్తున్నారు కదా, టూ కలర్స్ అండి. అది ఆరెంజ్ కలరు, ఇది cement colour and blue colour mix అయ్యి ఉంది. మంచిగా ఉంది. ఈ బ్లూ కలర్ మా మమ్మీ తీసుకున్నారు, ఇందాక చూపించిన ఆరెంజ్ కలర్ మా డాడీ తీసుకున్నారు అనమాట. చూసారు ఎంత నీట్గా ఉందో, మంచిగా వచ్చాయన్నమాట పౌచెస్. ఈ మధ్య ఏం తీసుకున్నా సరే ఆర్డర్స్ చాలా మంచిగానే వస్తున్నాయండి, ఫుల్ సాటిస్ఫైడ్గా ఉంటున్నాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చాయండి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఈ రెండు. Okay, bye.